Atal Bihari Vajpayee గారి యొక్క కాంస్య విగ్రహ ఆవిష్కరణని కేంద్ర రాష్ట్ర పార్టీలు దేశవ్యాప్తంగా కూడా 100 సంవత్సరాల జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున ఏలూరు జిల్లా కేంద్రంగా ఆశ్రమ హాస్పిటల్ సెంటర్ నందు అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు ఇప్పటికే శ్రీ పివిఎన్ మాధవ నాయుడు గారు వారు ఏదైతే విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ధర్మవరంలో ప్రారంభించి అక్కడి నుండి ఈ రోజున ఉత్తరాంధ్ర నుంచి మొదలుపెట్టి 22వ తారీఖుకి ఏలూరు జిల్లా కేంద్రంగా వారు విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారితో పాటుగా కేంద్ర మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు, రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు శ్రీ సోము వీర్రాజు గారు, మన స్థానికంగా ఉన్నటువంటి మంత్రివర్యులు ఎవరైతే కొలుసు పార్థసారథి గారు, జిల్లా మంత్రివర్యులు మన నాదెండ్ల మనోహర్ గారు, అందరూ కలిసి అందరి వాడైనటువంటి భారత మాజీ ప్రధానమంత్రి గారి యొక్క కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ఈవేళ జరుగుతూ ఉన్నటువంటి చూస్తూ ఉన్నారు. వారి విగ్రహానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితిని ఈవేళ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసికట్టుగా చేస్తూ ఈ విగ్రహాల ఆవిష్కరణ అనంతరం బహిరంగ సభ కార్యక్రమాన్ని ఈ దగ్గరలో ఉన్నటువంటి వేదికను ఏర్పాటు చేసుకుని ఆ బహిరంగ సభ కూడా జరుపుకోవటానికి దీనికి ముఖ్య అతిథిగా తమిళనాడు రాష్ట్ర మాజీ అధ్యక్షులు శ్రీ కె అన్నామలై గారు వారు విచ్చేస్తూ ఉన్నారు. అందరి సమక్షంలో మన స్థానికంగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులు, మంత్రివర్యులు అందరూ కలిసికట్టుగా వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి నిర్ణయం తీసుకున్నామని చెప్పి తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
ఉదయం ఏ టైంకి ఓపెనింగ్?
22వ తారీఖున 3:30 గంటలకు ర్యాలీగా బయలుదేరి ఇక్కడ 4 గంటలకి విగ్రహం దగ్గరికి చేరుకోవడం జరుగుతుంది. 4 గంటలకి సోమవారం సాయంత్రం విగ్రహావిష్కరణ అనంతరం బహిరంగ సభ వేదిక అందరం చేరుకుంటాము. బహిరంగ సభ దరిదాపుగా 6:30 గంటల వరకు జరుగుతుంది. 6:30 గంటల అనంతరం వచ్చినటువంటి ఏదైతే కార్యకర్త సోదరులందరికీ కూడా డిన్నర్ ఏర్పాటు చేసామో డిన్నర్ తీసుకున్న తర్వాత ఎవరు గమ్యస్థానాలకు వారు వెళ్ళే విధంగా ఒక కార్యాచరణ రూపొంది దాని ప్రకారం నడుచుకుంటున్నాం.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent reverend father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with NAAC A grade. BDS మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.